ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి క్యాస్ట్ పాలిటిక్స్ను ఒకసారి పరిశీలిద్దాం. ఈ నియోజకవర్గంలో ముస్లింలు ఇరవై రెండు శాతం మంది ఉంటే పద్మశాలి కమ్యూనిటీ ఇరవై శాతం మంది ఉన్నారు. ఇక ఎస్సీ కమ్యూనిటీ పంతొమ్మిది శాతం మంది, ముదిరాజులు పదకొండు శాతం, యాదవులు ఎనిమిది శాతం, ఎస్టీ సామాజిక వర్గం ఆరు శాతం, గౌడ్స్ ఆరు శాతం ఉంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు ఐదు శాతం మంది సంగారెడ్డిలో ఉన్నారు. ఇక సంగారెడ్డి నియోజకవర్గంలో కులాల వారీగా ఓటర్ల మద్దతు ఏ విధంగా ఉందో ఓసారి పరిశీలిస్తే ఇక్కడ ముస్లిం జనాభా అధికం. ఇరవై రెండు శాతం మంది ఉన్న ముస్లింలలో వాళ్ళలో బీఆర్ఎస్ పార్టీకి యాభై ఐదు శాతం మంది, కాంగ్రెస్కు నలభై శాతం మంది, భారతీయ జనతా పార్టీకి ఐదు శాతం మంది మద్దతు ఇస్తున్నారు. షాదీ ముబారక్, మైనారిటీ బంధు తదితర పథకాలు మజ్లిస్తో గులాబీ పార్టీ దోస్తీ వల్ల ముస్లింలు బీఆర్ఎస్కు కొంత ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఇక ఇరవై శాతం మంది ఉన్న పద్మశాలీల విషయానికి వస్తే బీఆర్ఎస్కు అరవై శాతం మంది, కాంగ్రెస్కు ముప్పై ఐదు శాతం మంది, ఇతరులకు ఐదు శాతం అండగా నిలుస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి చింతా ప్రభాకర్ పద్మశాలి సామాజిక వర్గం కావడంతో పాటు రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ కావడం, నేతన్నకు బీమా, ఇతర పథకాలు ఆ కమ్యూనిటీని ఆకట్టుకుంటున్నాయని బిగ్ టీవీ ఎలక్షన్ సర్వేలో ఓటర్ల అభిప్రాయంగా తేలింది. ఇక పంతొమ్మిది శాతం మంది ఉన్న ఎస్సీల్లో బీఆర్ఎస్కు యాభై శాతం మంది, కాంగ్రెస్కు నలభై శాతం, బీజేపీకి ఇతరులకు ఐదు శాతం చొప్పున సపోర్ట్ చేస్తున్నారు. పదకొండు శాతం మంది ముదిరాజులు, ఎనిమిది శాతం మంది యాదవుల మద్దతును పరిశీలిస్తే యాభై శాతం అధికార పార్టీకి, నలభై శాతం ప్రధాన ప్రతిపక్షానికి అండగా నిలుస్తున్నారు. ఇక ఆరు శాతం మంది ఎస్టీలు, గౌడ్స్ సమప్రాధాన్యం ఇస్తున్నారు. ఇక రెడ్ల విషయానికి వస్తే ఐదు శాతం జనాభాలో నలభై శాతం మంది గులాబీ పార్టీకి, యాభై ఐదు శాతం మంది హస్తం పార్టీకి, బీజేపీకి ఐదు శాతం మంది మద్దతిస్తాము అనే అభిప్రాయాన్ని అయితే చెబుతున్నారు. జగ్గారెడ్డి అదే సామాజిక వర్గం కావడం వల్ల రెడ్లు కాంగ్రెస్కు కొంత ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారని బిగ్ టీవీ ఎలక్షన్ సర్వేలో అయితే వెల్లడవుతోంది.